సుశిక్షితులైనటువంటి పౌరులుగా మిమ్మల్ని తీర్చిదిద్దాలి. అదేవిధంగా దేశభక్తిని సైతం మీలో పెంపొందించాలి. ఓకేనా? అంతేకాదండి, భారతదేశాన్ని విశ్వగురు పీఠంగా, విశ్వగురు పీఠంగా ఈ ప్రపంచానికి మేము ఖచ్చితంగా అలా తయారు చేయాలి విద్యార్థులని అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఓకేనా? సో చూడండి, నేను చెప్పిన దానికి ఎంత మీనింగ్ అర్థం ఉందో తెలుసా మీకు? నిజంగా నేను చెప్పేది ఏంటి అని అంటే, సరే ఇక్కడ మనమందరం కూడా చదువుకోవడానికి వచ్చాం, కానీ ఇక్కడ చూడండి ఒకసారి, విద్య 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 మనకు ఏమి ఇవ్వగలుగుతుందో? ఒక ఉద్యోగాన్ని మాత్రమే ఇవ్వగలుగుతుందా? విద్య అనేది ఒక ఉద్యోగాన్ని మాత్రమే ఇవ్వగలుగుతుందా? ఎస్. విద్య మనకు ఏమి ఇవ్వగలుగుతుందో తెలుసా అండి? విద్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషానికి, విద్య యశస్సు భోగకరి, విద్య గురుండు విదేశ బంధుడు, విద్య విశిష్ట దైవతము, విద్యకు సాటి ధనంబు లేదిలన్, విద్య నృపాల పూజితము, విద్యనే.
కాలేజ్ ఫీజులు కట్టేది, క్యారియర్ అని, డ్రెస్ అని, మీ పక్కన పిల్లలు ఎవరైనా సరిగా అంటే డ్రెస్ సరిగా లేకపోతే కాలేజ్ వస్తే వాళ్ళకి ఎన్నో ఖర్చులు ఉంటాయి. ఒక్కసారి మీరు ఒక్క క్షణమన్నా మన అమ్మా నాన్న ఎంత కష్టపడుతున్నారు మన కోసమని ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచిస్తే మనలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులుగా మనల్ని
నిజంగా మనం ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి తెలుగు పద్యాలు మనం నేర్చుకుంటూ దాంట్లో కూడా మనం మోటివేట్ కావచ్చు, మన జీవితాన్ని సైతం మనం చేంజ్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రద్ధ లేని ఎడల చదువు సాములు రావు, శ్రద్ధయున్న రాని చదువు లేదు, శ్రద్ధ కలిగి నేని చంద్రమండల యాత్ర సులభ సాధ్యమే అగు తెలుగు బిడ్డ. ఎస్, మనమందరం కూడా చూడండి, విద్యకు కావాల్సింది ఏంటి అంటే
ఎందువల్ల జరుగుతుంది అంటే మన తప్పు కాదనమాట. ఒకటి, మనకి ఇప్పుడున్న సమాజంలో మన సెల్ ఫోన్ అయితేనేమి, మెయిన్గా సెల్ ఫోన్ ఎలాగంటే ఎలా వాళ్ళు డిజైన్ చేసింటారంటే, మనం ఒక విషయాన్ని చూసామనుకోండి, ఏదైనా చెడుని చూసింటాం, నెక్స్ట్ టైం కూడా మనం వెళ్తే అదే చూపించడానికి ట్రై చేస్తుంది. అంటే అలాంటి చెడు విషయాలే మనకి చూపిస్తుంటుంది అనమాట సెల్ ఫోన్. అది అలా డిజైన్ చేశారనమాట. సో అదే గిన మీరు ఒకసారి ట్రై చేయండి, మీరందరూ పిల్లలు ఒక మంచి విషయాన్ని చూడండి, ఒక మంచి స్పీచ్ కానీ లేదంటే ఒక మంచి ఏదైనా కానీ చూసారనుకోండి, మీకు ప్రతిసారి అదే చూపిస్తుంది అనమాట. అంటే మంచినే చూపిస్తుంది. అంటే మనం మంచి చూస్తే మనకు మంచినే చూపిస్తుంటుంది, మనం చెడు చూస్తే మనకు చెడునే చూపిస్తుంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఏం చేయాలంటే ఒక 2 రోజులు మీరు మంచివన్నీ చూడండి. మంచి మంచివి అంటే మీ చదువుకు ఉపయోగపడేవే. ప్రతి వస్తువుని మనం మంచిగా ఉపయోగించవచ్చు, చెడుగా ఉపయోగించవచ్చు. మంచిగా ఉపయోగించామంటే మనము మంచి పౌరులుగా పైకి వస్తామన్నమాట. మనలో ప్రతి ఒక్కరిలో ఎన్నో టాలెంట్స్ ఉంటాయి. చదువు అనేదే కాదు, ఒకరికి చదువు వస్తే ఒకరికి డాన్స్.
గురువులు ఆది యుగం నుంచి ఆధునిక యుగం వరకు వాళ్ళే ఋషులు. సమాజం అనే దేవాలయానికి నిజమైన రక్షకులు గురువులు. ఎందుకంటే అమ్మా నాన్న తర్వాత తర్వాత స్థానం గురువుది. శిశువుని జన్మనిచ్చి లోకానికి పరిచయం చేసే అమ్మ మొదటి గురువు అయితే, గుండెల మీద తన్నుతూ ఆడుకునే శిశువుకు నడక నేర్పించే నాన్న రెండో గురువు అయితే, సమాజంలో ఎలా ఉండాలి విద్యాబుద్ధులు నేర్పిస్తూ నడవడిక నేర్పించే ఉపాధ్యాయులే మూడో గురువు. అందుకే నాటి నుంచి నేటి వరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవగా సంబోధిస్తుంటారు. భారతీయ సంస్కృతిలో మామూలుగా గురువుని దేవునితో సమానంగా కొలుస్తారు. ఎందుకంటే నేటి జనరేషన్లో ఎలా అయిపోయిందంటే, సార్ వాళ్ళు తిట్టినా కొట్టినా మనం, ఎందుకంటే సార్ వాళ్ళ మీద మనము మామూలుగా రివెంజ్ తీర్చుకునే కంటే పేరెంట్స్ పిలుచుకురావడం అని అలాంటివి చేస్తుంటాం. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు విననా వినకపోయినా, చదవనా చదవకపోయినా కూడా, ఎందుకంటే నిస్వార్థంగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళే మన గురువులు. ఎందుకంటే మనం అనుకోవచ్చు మామూలుగా.
చాలా మందికి తెలిసి ఉంటుంది. మేడం గారు తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. దాంతోపాటు పిల్లలకు అవసరమైనటువంటి ఇట్లాంటి వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి ఇలాంటి సభలను ఏర్పాటు చేస్తారు, చేస్తూ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాగే ఈ అమ్మాయి ఇక్కడ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నారు. ఈమె కూడా మంచి వక్త, అంతేకాకుండా అనేక విషయాలపైన మంచి అవగాహన కలిగినటువంటి ఆమె. ఆ అమ్మాయి మీరు ఎలా ప్రవర్తించాలి కాలేజీల్లో కానీ బయట కానీ ఎలా ఉండాలి, మనం ఎలా ఉంటే సమాజంలో గౌరవించబడతాము అనే విషయాలన్నింటినీ కూడా చాలా చక్కగా.